ఫ్లిప్కార్ట్ తీసుకున్నారు. తీసుకుంటే అది ఏం పని చేయలేదు.
ఆహా, ఫ్లిప్కార్ట్లో apsa80 కొన్నారు.
అందులో ఆర్డర్ చేసుకొని తీసుకున్నారు. తీసుకొని వాడిరు. వాడితే వాళ్ళ పొలం మొత్తం ఎర్రగా అయిపోయింది, చచ్చిపోయింది మొత్తం.
ఆహా, పని చేయలేదు అన్నట్టు.
పని చేయలేదు అది. ఇక ఫాల్ట్ ఏందో తెలియదు. ముగ్గురు తీసుకుంటే ముగ్గురు పొలాలు ఖరాబ్ అయిపోయింది మొత్తం.
మరి అయితే apsa80 ఎక్కడ తీసుకోవాలంటారు అన్న?
వాళ్ళు ఏం వచ్చి నాకు అడిగారు. నాకు అడిగితే అక్కడ తీసుకోవద్దు, ఎక్కడైతే ఇప్పుడు కంపెనీ ద్వారా తీసుకోవాలి, లేదంటే డీలర్షిప్ ద్వారా దీన్ని తీసుకోవాలి. కానీ ఎక్కడ దొరికితే అక్కడ ఇక్కడ వెబ్సైట్ దొరుకుతుంది అని మీరు తీసుకుంటే పొరపాటు మీదే అయిపోతుంది. అది మంచి మందు వస్తుందా చెడ్డ మందు వస్తుందా ఏది తెలియదు. నువ్వు కంపెనీ ద్వారా తీసుకుంటే, డీలర్షిప్ ద్వారా కంపెనీ ద్వారా తీసుకుంటే దానికి ఏదైనా అడిగితే సజెషన్ చెప్తాడు. కానీ మనము ఒరిజినల్ వస్తుంది.
ఒరిజినల్ వస్తుంది.
ఏదో ఫ్లిప్కార్ట్లో మాకు వస్తుంది కదా, నాకు ఈ యూట్యూబ్లో నేను చూసినా కదా అని నువ్వు ఫిలప్ చేసుకుంటే పంట నష్టం అయిపోయాను. నీకు దానికి అడిగే దిక్కే లేడు. మళ్ళీ కాల్ చేస్తే ఆ రెస్పాన్స్ ఏమి ఉండదు అని చెప్పి
ఇప్పుడు ఏమైందన్న, పంట ఖరాబ్ అయిందా?
వాళ్ళ పంట ఖరాబ్ అయిపోయింది మొత్తం, ఎర్రగా అయిపోయింది. ఎర్రగా అయితే మళ్ళీ దున్నేసి మళ్ళీ నాటేసుకోరు.
ఎన్ని ఎకరాలు ఖరాబ్ అయిందన్న? ఎన్ని ఎకరాలు ఖరాబ్ అయిందన్న?
2 ఎకరాలు ఖరాబ్ అయింది.
2 ఎకరాలు ఖరాబ్ చేసుకున్నారు వాళ్ళు. అంటే ఫ్లిప్కార్ట్లో తక్కువకు వస్తుంది ప్రోడక్టు, అది బాగా పనిచేస్తుంది అని అనుకున్నారు. కానీ చివరికి వాళ్ళకి తెలవలే అది ఫేక్ ప్రోడక్ట్ అని.
తెలవక మళ్ళీ ఇప్పుడు దున్ని నాటేసుకోరు మళ్ళీ వాళ్ళు పోయినసారి.
చూసినావా గంత నష్టం జరుగుతుంది. వాళ్ళకి ఈ విషయాన్ని చెప్పాలన్న.
అయితే నేను ఇస్తున్నాను వాళ్ళకి తెలుసు. నా దగ్గరికి వచ్చి అడిగారు. అడిగితే అట్లా కాదు, నువ్వు ఎట్లా తీసుకున్నావు అంటే నేను ఇట్లా ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా అని అన్నారు. అట్లా తీసుకుంటే డూప్లికేట్ వస్తుంది మందు, ఏ వేరే వేరే వస్తాయి, ఒరిజినల్ రావు.
అన్న అన్న
ఏదో తక్కువ ధరలో వస్తుంది అనే ఉద్దేశంతో మీరు తీసుకున్నారు తప్ప అటువంటివి తీసుకోకూరి. ఇప్పుడు ఎంత నష్టం చూడు, మీరు మళ్ళీ దున్ని నారు పోసి వేసే వరకు ఎంత వెనకాలని అంటే వాళ్ళు జర ఇబ్బంది అయ్యారు, ఇబ్బంది పడ్డారు.
అన్న అవునన్న, అవునవునవును.
ఆ ఉద్దేశంతో అట్లా తీసుకోకూరి అని చెప్తే సరే అన్న ఇక మోసపోయినాం, అది ఇక మాదే పొరపాటు అని అన్నారు.
అన్న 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 పాపం. అయితే ఎవరికైనా అవగాహన చెప్పండి అన్న, మరి అట్లా పెట్టుకోవద్దని చెప్పు అందరికి.
నేను వాళ్ళు వచ్చి నుండి చాలామంది నన్ను అడుగుతారు అన్న వచ్చి, ఎందుకంటే మనం ఇచ్చిన మంచి సక్సెస్ అయినాయి, మంచి వెయిట్ వచ్చినాయి, అందరికీ ఖరాబ్ అయిన పొలాలు కూడా మంచిగా వచ్చినాయి.
ఆహా,
అందుకోసానికి చాలామంది వచ్చి నన్ను అడుగుతారు. అవి వీళ్ళై ఖరాబ్ అయిన నుంచి అయితే చాలామంది వచ్చి నన్ను అడుగుతారు.
ఓకే, ఇప్పుడు అడుగుతుర్రా అన్న?
ఇప్పుడు ఇక సీజనే కదా ఇప్పుడు.
అవునవునవునవును.
ఇక ఫ్లిప్కార్ట్లో పెట్టుకుని ఇక మాదే పొరపాటు. ఫ్లిప్కార్ట్లో ఎవరు ఉంటారు, రెస్పాన్స్ ఎవరు ఉండరు కదా. ఇప్పుడు మనది ఏదైనా ప్రోడక్ట్లో ప్రాబ్లం ఉంటే మన అయితే దానికి సజెషన్ ఇచ్చానా అది కాదు మందు గిదానా కొట్టిపిస్తాం.
ఇప్పుడు మనం వాడే విధానం చెప్తామన్న, చెప్పే వాళ్ళు ఇక్కడ ఉంటారు.
అదే ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం అడిగితే మనం రెస్పాన్స్ చేసి మళ్ళీ గిట్లా అయిందంటే ఏదైనా మందులు కొట్టు గిది అది కవర్ అవుతుంది అనే రకంగానైనా చెప్తాము. ఆ ఫ్లిప్కార్ట్లో ఫిలప్ చేసుకున్నాడు ఎవరు చెప్తారు?
అవునన్న, కంపెనీ కూడా పర్మిషన్ ఇవ్వలేదన్న ఫ్లిప్కార్ట్లో పెట్టి అమ్మడానికి, అమెజాన్ దాంట్లో అమ్మడానికి పర్మిషన్ ఇవ్వలే కంపెనీ.
ఇక అది ఎట్లా వచ్చిందా ఏదో తెలియదు ఇక.
ఓన్లీ మన కంపెనీకి సంబంధించిన డీలర్ ద్వారానే తీసుకోవాలని మన వెనక మన బాటిల్ లీటర్ బాటిల్ ఉంటుంది కదా apsa80, దాని వెనకాలనే క్లియర్గా రాసి పెట్టింది ఇంగ్లీష్లో.
ఉంటుంది ఇక ఉంటుంది. కానీ వాళ్ళు అంతా అది చేసుకోలేక చూడలేక ఫ్లిప్కార్ట్లో వస్తుంది, ఇందులో ఉన్నది కదా, నంబర్ ఉంది కదా అని చేసి ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకొని చల్లితే పంట నష్టం అయిపోయింది.
ఓకే అన్న అన్న అన్న
ఆ ఉద్దేశంతో నేను చెప్పిన, అయితే డీలర్ దగ్గరనే తీసుకోరి, అయితే డైరెక్ట్గా కంపెనీ ద్వారా తీసుకోవాలి, కానీ ఇట్లా తీసుకుంటే పంట ఖరాబ్ అయిపోతుంది, అనవసరంగా నష్టపోతారని కూడా చెప్పిన.
అవునన్న అవునన్న, అందులో తక్కువకి వస్తుందని చెప్పేసి అట్లా ఇప్పుడు వాళ్ళు లాస్ అయినట్టే కదా, అంత నష్టపోయారు అట్లా.
అంటే 100 రూపాయలు తక్కువ, ఎంత తక్కువ అన్న, 100 రూపాయలు తక్కువ వచ్చింది అంతే.
అవునవును అంతే. 100 రూపాయలకు చూసుకుంటే ఇప్పుడు 2 ఎకరాల పొలం నష్టం అయిపోయారు.
2 ఎకరాలు ఖరాబ్ అయిపోయింది.
చెప్పండి అన్న, చెప్పండి వాళ్ళకి చెప్పండి.